దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. లూకా సువార్త 17వ అధ్యాయము 13వ వచనము నుండి. యేసు ప్రభువా, మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకుని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనతో మాట్లాడుచున్న మాట, ఆయన శరీరధారి ఉన్న దినాలలో ఆయన బోధించుకుంటూ ప్రయాణము చేస్తూ ఉండగా మార్గమధ్యములో 10 మంది కుష్ఠరోగులు ఎదురయ్యారు. వారు దేవుని యొక్క సన్నిధానమునకు వచ్చారు. యేసు ప్రభువా, మమ్మలను కరుణించని కేకలు వేస్తూ ఉన్నారు. మమ్మల్ని కనికరించమని కేకలు వేస్తూ ఉన్నారు. ఎందుకు వారు కేకలు వేస్తూ ఉన్నారు? కరుణగల దేవుడని, కనికరించే దేవుడని, ఆయన వారికి మేలు చేస్తాడని విశ్వాసముతో వచ్చి ఆయనను అడుగుతూ ఉన్నారు. ఎందుచేతనగా వారి జీవితములో సమాధానము లేదు. ద్వేషింపబడిన వారు, దూషింపబడిన వారు, దూరముగా ఉండేవారు కనుక వారంటూ ఉన్నారు, మమ్మలను కరుణించు నాయనా, మమ్మలను కరుణించు నాయనని కేకలు వేస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారిని చూసి అంటూ ఉన్నారు, మీరు వెళ్ళి యాజకులకు కనుపరుచుకొనుడి అని అన్నారు. ఆయన మాట ఎంత శక్తివంతమైనదో, ఆయన మాట ఎంత బలమైనదో ఒక్కసారి ఇక్కడ మనం ఆలోచన చేయాలి. వారు అడుగుతున్న మాట ఏమిటండి? మమ్మలను కరుణించమని అంటూ ఉన్నారు. ఆయన చెబుతున్న సమాధానం ఏమిటి? మీరు వెళ్ళండి అంటూ ఉన్నారు. అవును ప్రియులారా, ఏ యొక్క లోకములో జీవిస్తున్న మనందరము కూడా పాపమనే కుష్టుతో బాధపడుతున్నామా? అసూయ అనే కుష్టుతో బాధపడుతున్నామా? సమస్యల గుండా ప్రయాణము చేస్తూ బాధపడుతున్నామా? అనారోగ్యాలతో ఉండి బాధపడుతున్నామా? ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో కరుణించమని అడిగితే, కనికరించమని అడిగితే, కనికర స్వరూపుడు మన పక్షాన్ని నిలబడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. గనుక వారు ఆయన మాట యందు విశ్వాసం ఉంచి వారు తిరిగి ప్రయాణము చేస్తున్నారు. వారి ప్రయాణము చేస్తూ ఉండగా 10 మంది శుద్ధులయ్యారు. 10 మంది కూడా ఆ రోగము నుండి, ఆ కుష్టు నుండి, ఆ బలహీనత నుండి వారు విడుదల పొందారు. గనుక వారు వెంటనే దేవుని మాటకు లోబడ్డారు గనుక దేవుడు స్వస్థత ఇచ్చారు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవునికి లోబడే మనసు, ఆయనది విశ్వాసముంచు మనసు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు ఎదురైనా పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ ఆయన వైపు చూడగలిగితే, ఓపిక పట్టి ఆయన చెప్పినట్లు నడిస్తే నిశ్చయముగా గొప్ప కార్యాన్ని చూస్తాం, విజయాన్ని పొందుతాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనములు. ఈ ఉదయ కాలము మమ్మల్ని కరుణించటానికి దిగి వచ్చిన దేవా, నీ కనికరాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా పరిస్థితులు మార్చే దేవుడవు నాయన. ఏదైతే విజ్ఞాపన చేస్తున్నామో ఆ విజ్ఞాపన ప్రభువా మీరు నెరవేర్చే దేవుడు గనుక విశ్వాసముతో ప్రార్థిస్తున్నాము. కార్యము చేయుదువుగాక, ఆశ్చర్యము జరిగించుదువుగాక. నీ కృపను బట్టి మీకు వందనాలు. ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్.